దీపని చంపే అవసరం ఎవరికీ లేదు, జ్యోత్స్నకి మాత్రమే ఉంది అని దాసు అయితే అంటూ ఉంటాడు. దీపని చంపే అవసరం జ్యోత్స్నకి ఎందుకు ఉంది అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. ఎందుకంటే దీప చచ్చిపోతే యావదాస్తి జ్యోత్స్న పేరుకు వస్తుంది. ఆ ఆస్తి కోసమేనైనా జ్యోత్స్న దీపని చంపుతుంది అని అనేసరికి అసలు దీపని చంపితే యావదాస్తి జ్యోత్స్నకి ఎందుకు వస్తుంది అని అనేసరికి అసలు జ్యోత్స్న దశరథ సుమిత్ర కూతురే కాదు, దీప దశరథ సుమిత్ర వాళ్ళ కూతురు అని అనేసరికి ఒక్కసారిగా కార్తీక్ షాక్ అవుతూ ఉంటాడు. అసలు ఏం మాట్లాడుతున్నారు మామయ్య మీరు అని అంటూ ఉంటాడు కార్తీక్. అవును, దీప ఆ ఇంటి వారసురాలు అని చెప్పేసి కాశీ అని దాసు అనేసరికి మరి జ్యోత్స్న ఎవరు అని అంటూ ఉంటాడు. జ్యోత్స్న నా కూతురు అని చెప్పేసి అంటూ ఉంటాడు దాసు. అలా ఆ మాటలు వినగానే కార్తీక్ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. అవును అల్లుడు, ఈ నిజం నీకు తెలియాలి అని చెప్పేసి అంటూ దాసు అయితే నిజం చెప్తూ ఉంటాడు కార్తీక్కి. అలా నిజం చెప్పగానే ఒకసారిగా ఒకరి స్వార్థం ఒక రెండు జీవితాల్ని మార్చేసింది అని చెప్పేసి అంటూ ఉంటాడు. నా కూతుర్ని ఆ ఇంటి వారసురాల్ని చేయాలని దీపని చంపేయాలని చూసింది, కానీ ఆ బిడ్డ దీప వాళ్ళ నాన్న నుంచి పెంచుకున్నాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అలా అనగానే అదంతా విన్న కార్తీక్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి ఇదంతా నిజమేనా, అందుకేనా అని చెప్పేసి అయితే కార్తీక్ షాక్ అవుతూ అలా చూస్తూ ఉంటాడు. అంటే దీప శివనారాయణ ఏకైక మనవరాలా అని అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు కార్తీక్.